Hello friends, తక్కువ బడ్జెట్లో దొరికే ప్లాట్స్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. మన మహా ఫార్చ్యూన్ ఎస్టేట్స్ వాళ్ళైతే 20 ఎకరాల ప్లాట్స్ అయితే చేసిర్రు. అది కూడా చాలా తక్కువ బడ్జెట్ లోనే సేల్ చేస్తున్నారు. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, ప్రతి ప్లాట్స్ పైన 10 గ్రామ్స్ గోల్డ్ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారు. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? ముంబై నేషనల్ హైవే 65 సదాశివపేట దగ్గర. ఇంకా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంది. And DTCP and RERA approved. ఇంకా వార్డ్ నెంబర్ కూడా వచ్చింది, మున్సిపల్ వార్డ్ నెంబర్ కూడా వచ్చింది. వార్డ్ నెంబర్ వచ్చేసి 7.
డిజైనర్ లేఅవుట్ వాస్తు ప్రకారం నిర్మించారు. అట్లనే పిల్లలకి ఆడుకోవడానికి ఆట స్థలాలు, ఇంకా 24 అవర్స్ సెక్యూరిటీ ప్రొవైడ్ అయితే చేస్తున్నారు.
ఇంకా 60 ఫీట్స్ అండ్ 30 ఫీట్స్ ఇన్నర్ రోడ్లు అయితే ఉన్నాయి. ఇంకా ఫుల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన కనిపించే నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి.
ఈ ప్లాట్స్ కి నియర్ బై లోనే ఎంఆర్ఎఫ్ టైర్ తయారీ యూనిట్ అయితే ఉంది. ఐఐటి హైదరాబాద్, గీతం యూనివర్సిటీ, యునైటెడ్ బ్రూవరీస్ లిమిటెడ్ ఇలా చాలానే ఉన్నాయి. మహేంద్ర ట్రాక్టర్స్ సంగారెడ్డి టౌన్ కూడా ఉన్నాయి. So please contact.